భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముండుకుంట వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంపై ఆర్టీఏ అధికారులు స్పందించారు ఇప్పుడు వారి మాటల్లో విందాం దగ్గరలో ఒక స్కూల్ బస్సు పడిపోయింది ఇంట్లో ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రయాణం చేస్తున్నారు అయితే డ్రైవర్ని మేము పోస్ట్ డిపార్ట్మెంట్ సి గారు ఎంక్వైరీ చేయడం జరిగింది జరిగిన తర్వాత వారు ఏదో వెహికల్ అడ్డం వస్తుంది దానికి తప్పించిపోయిన సందర్భంలో మంచు ఉండటం వల్ల పైకి అని తెలియజేయడం జరిగింది అయితే అదృష్టవశాత్తు ఏమి ఏమీ పెద్ద నష్టం జరగలేదు కానీ కొంతమందికి మాత్రం తగిలి వాళ్ళని ఇక్కడ మనకి మద్రాసంలో హాస్పిటల్ అడ్మిట్ చేయటం జరిగింది వాళ్ళందరికీ చికిత్స జరిగింది ఒక ఏడు మందికి ముఖ్యంగా కాబట్టి ప్రాణాపాయం అయితే ఎవరికీ లేదని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది దయచేసి ఒక ఉదాంతం జరిగినప్పుడైనా మనం రియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాం ఇది మంచు ఉంది మంచులో మనకు కనపడదు కాబట్టి జాగ్రత్త పోవాలనుకోవాలి అక్కడ ఇంకే ప్రత్యేకమైన జాగ్రత్త చీకటి టైంలో కూడా యాక్సిడెంట్ అవుతుంది కాబట్టి చీకటి టైంలో జాగ్రత్త అంటే ఇక్కడ సందర్భాన్ని బట్టి మనం ఒక సంఘటన జరిగినప్పుడు గుణపాఠంగా భావించి గా ఇంకెప్పటికి కూడా ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్క స్కూల్ యాజమాన్యాలు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ మీ బస్సుని కండిషన్ ఉంచుకోండి డ్రైవర్లు కూడా ఇందా చెప్పినట్టు వాళ్ళ కంట్రోల్ ఉంచుకొని వాళ్ళ కంట్రోల్లో ఉండి నిదానంగా నడుపుతూ వాళ్ళు ప్రాణాలతో పాటు వాళ్ళ బస్సులో ప్రయాణం చేస్తున్న ప్రాణాలు కాపాడాలని కోరుకుంటూ సార్ బస్సు కండిషన్ లేదని చెప్పి పేరెంట్స్ అంటున్నారు బస్ వద్దని చెప్పి అన్నా సరే వాళ్ళు అదే బస్సు పంపించారు పేరెంట్స్ అంటున్నారు దాని మీద ఏమన్నా సార్ అది బస్ కంట్రోల్ కండిషన్ ఉంది లేదనేసి కంప్లైంట్ ఇచ్చారనే సంగతి మనకైతే తెలియదు కేవలం యాక్సిడెంట్ జరిగిన తర్వాత మనం ఆ సందర్భం అక్కడ పోవడం జరిగింది పోయిన తర్వాత బస్సు పడి ఉంది తర్వాత లేపడం జరిగింది కానీ బస్సు మనం కండిషన్ ఉంది లేదనేది ఇన్స్పెక్షన్ జరిగి జరగలేదు ఇంకా ఆ ఎంక్వైరీకి వచ్చినప్పుడు వచ్చి బస్ ఫిట్నెస్ ఏంటో తెలియజేయడం జరుగుతుంది ఆ వెహికల్ డాక్యుమెంట్స్ అయితే అన్నీ ఉన్నాయి కోర్సులో ఉన్నాయి డ్రైవర్కి లైసెన్స్ కూడా కోర్సులోనే ఉన్నాయి